Taste Daily. Taste the Daily.
Sircilla జిల్లా గంభీరావుపేటలో భారీ వర్షం కురుస్తోంది. పూర్తి స్థాయి నీటి మట్టానికి ఎగువ మానేరు చేరుకుంది. ఎగువ మానేరు నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే మానేరు వాగులో పశువుల కాపరి నాగయ్య గల్లంతయ్యాడు. గల్లంతైన నాగయ్య కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగుతోంది. మానేరు వాగు మరో దగ్గర మరో 5గురు రైతులు చిక్కుకున్నారు. వ్యవసాయ పనుల కోసం వెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా వాగు ఉధృతి పెరిగింది. మానేరు వాగు ఒడ్డు సమీపంలో ఈ 5గురు రైతులు చిక్కుకుపోయారు. నర్మల క్యాంపుకు చెందిన మహేష్, స్వామి, నరసింహులు, ఎల్లయ్య, నర్సయ్యగా గుర్తించారు. అయితే వారిని రక్షించాలని బంధువులు విన్నవించుకుంటున్నారు. రైతులను రక్షించేందుకు అధికారులు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈరోజు ఉదయం నుంచి కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాలో అత్యధిక వర్షపాతం అయితే నమోదవుతుంది. గంభీరావుపేట మాత్రము మరింత వర్షం అయితే కురిసింది. అంతేకాకుండా ఎగువ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వరద నీరు వచ్చింది. దీంతో ఎగువ మానేరులో కూడా గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుకుంది. మత్తడి ద్వారా దిగువ ప్రాంతానికి నీరు వస్తుంది. అదేవిధంగా ఇప్పటికే మానేరు వాగులో ఒక వ్యక్తి కూడా కొట్టుకుపోయాడు. నాగయ్య అనే పశువుల కాపరి కొట్టుకుపోయాడు. అదేవిధంగా ఐదుగురు రైతులు వ్యవసాయ పనుల కోసం వెళ్తుంటే ఒకేసారి కూడా వాగు ఉధృతి పెరిగిపోయింది. దీంతో ఆ వాగులో ఐదుగురు రైతులు చిక్కుకున్నారు. వారిని కాపాడుకోవడం కోసం అధికారులు తీవ్రమైన ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా అక్కడికి చేరుకున్నారు. వారితో కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు, ధైర్యాన్ని కూడా చెబుతున్నారు. ఎలాంటి భయపడవద్దు, ఖచ్చితంగా మేము క్షేమంగా తీసుకొస్తామని చెప్తున్నారు. కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి ఇప్పటికే ఎక్కడైతే మానేరు వాగు ఉధృతంగా పెరిగిన నేపథ్యంలో వాగులు వంకలు కూడా పొంగి పొర్లిపోతున్నాయి. మరొక 48 గంటల పాటు భారీ వర్షం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. మానేరు గంట గంట కూడా ఉధృతి పెరిగిపోతుంది. దీంతో మానేరు వాగు పరిసర ప్రాంతాలు మరింత అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచించిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సలీంతో Sampath, TV9, lower Maneru dam.